ఇలా అయితే ఆరెంజ్ కలర్లో పండి ఉంటాయి కాయలు అయితేను.
ఇలాగ పండిపోయి ఉంటుంది కాయ అయితేను. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఈరోజు వచ్చే వీడియో అయితే అంటే ఈ పక్క అడవి ప్రాంతంలో అంటే మలిచే మొక్క గురించి అయితే ఈరోజు తెలుసుకోబోతున్నాము. ఆ మొక్క ఎలా ఉంటుంది అనేది వీడియోలోకి వెళ్ళిపోయి చూద్దాము. వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ని ఉన్న కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ మొక్క ఎలా ఉంటుంది అనేది వీడియోలోకి వెళ్ళిపోయి అయితే చూసేద్దాం.
అదంతా చూస్తున్నారు కదా, ఇదంతా కర్తమ్మ అడవి. ఈ అడవిలో ఒక ముఖ్యమైన మొక్క గురించి చెప్పాలనుకున్నాము.
ఇదైతే ఉప్పేరు అనమాట. ఉప్పేరు పక్క కర్తమ్మ అడవి అనమాట. ఇది ఇది ఉప్పేరు అనమాట. ఉప్పేరుకి అంటే పోయినసారి ఈ సైడ్కి వెళ్ళి అంటే ఆడ చేపలు అయితే పట్టాము. ఆ ఈడియా అక్కడ చేస్తుంది, ఆ ఈడియా చేస్తుంది చూడండి. ఈడియాలోకి వెళ్ళి అంటే ఈ గొంతులు గొంతులల్లో ఉంటాయి అన్నమాట. అంటే వలలు వేసుకునే దానికి వాట్లు అనమాట. అవి అట్లాగే పోయి అంటే కర్తమ్మ కింద వెళ్ళిపోవాలన్నమాట. పంపలు నరుక్కొని వెళ్ళాలన్నమాట. అంటే ఆ మొక్క అయితే చూద్దాము ఎక్కడ ఉందోను.
ఈ చినుకులకి ఇదంతా పొదలు మలిచిపోండాయి. ఎతకాల ఇక్కడ ఎంత ఎక్కడ ఉన్నాయా ఏందా అనేది ఎతికితే కనిపిస్తాయి.
తరంరాజు చెట్టుకైతే పూలు అయితే అయిపోయి కాయలు అయితే కాస్తున్నాయి.
కాయలు భలే ఉంటాయి.
తీగ అంటే పుచ్చిపళ్ళు పడిపోతాయి అంటారు వీటిని తింటే, నిజమేనా?
ఏమో అంటుంటారు అయ్యి అటంటే.
అంటే పిల్లకాయలు అప్పుడు బాగా తినేవాళ్ళమే, తీగ బాగుంటాయి అన్నమాట కాయలు. ఇలాగ పండిపోయి ఉంటుంది కాయ అయితేను. అంటే పిల్లకాయలు ఎక్కువగా కోసుకొని తింటారు అనమాట. అంటే తీగ బాగుంటాయి అన్నమాట పండ్లు. చూడు నిండుగా కాసేస్తున్నాయి కాయలు.
కాయలు బాగా కాసేస్తున్నాయి. సరే అయితే ఇప్పుడు వచ్చిన పని ఇది కాదు, మీకు చూపిస్తానన్న మొక్క తప్పనిసరిగా చూపిస్తాము, రండి.
ఈ సైడ్కి అయితే వెళ్ళాలన్నమాట. సైడ్కి పోవాలి.
ఎడైతే చెట్లల్లో పోవాల్సినట్టుంది లోపలికి. చూడండి ఎలా ఉన్నాయో, మరుగ్గా ఉంది,
పొదలలో ఉన్నాయి,
పొదలల్లో ఉన్నాయి చూడండి. అంటే కనిపివు. ఇవేనమాట. ఇవి నేను చెప్తున్న చూడండి ఎలా ఉన్నాయో.
చూస్తున్నారు కదా, ఈ అనమాట ఈ లేతకాయలు ఉన్నాయి వీటికి.
ఈ మొక్కలేనమాట చూపిస్తాం అనింది. మొక్కలు అయితే ఇలాగుంటాయి అనమాట, రెక్కలు సార్లు సార్లుగా బాగుంటాయి అన్నమాట.
వీటికి కాయలు ఉంటాయి, పచ్చి కాయలు ఉన్నాయి,
పచ్చికాయలు అయితే ఉన్నాయి, దోరకాయలు అంటే కాయలు ఎక్కువ కాయలేదు, ఇప్పుడు మలుస్తున్నాయి అంటే వర్షం పడింది కదా, అందువల్ల బాగా మలిచిపోండాయి అనమాట.
కొన్ని దోరకాయలు.
అంటే సార్లు సార్లుగా బాగా చూసేదానికి నైస్గా బాగుంటది. అయితే మా ప్రాంతంలో అయితే సాగులని అని పిలుస్తాము. మీ ప్రాంతంలో ఏమంటారో తెలియజేయండి. ఇట్ల పేరు అయితే
ఈ ఆయుర్వేదంలో కూడా వాడతారన్నమాట. ఇప్పుడు చెవు నొప్పి అనుకో, చెవు నొప్పి వచ్చినప్పుడు ఆ ఒకటి ఒక దబ్బా పెరుక్కొని పోయేసి నిప్పల మీద సెక చూపించి కాల్చామని వాడుస్తా తిప్పుతారనమాట.
కాల్చి
తిప్పితే దాంట్లో నుంచి పొసురు వస్తుంది.
ఉసిరి వస్తుంది.
ఆ పొసురుని చెవు పోటుకుండే వాళ్ళకి ఆ చెవుకి పో చెవులో ఒక బొట్టు డ్రాప్ వేస్తారు. వేస్తే అప్పుడు తగ్గిపోయేది అనమాట. అప్పుడు మా పెద్దోళ్ళు అలాగ చేసేది ఇది.
అంటే తెలిసిన వాళ్ళైతే చేసుకుంటారో, తెలియని వాళ్ళైతే ఎవరు చేసుకోరు అనమాట. అంటే పెద్దవాళ్ళకి తెలుసు కాబట్టి చేసుకుంటారు, ఇప్పుడు వాళ్ళకి ఎవరికి తెలియదు కాబట్టి ఇటు గురించి చేసుకోరు అనమాట.
అప్పుడు నాటు ఇదిగాలన్నమాట,
చేసేవాళ్ళు అనమాట. అంటే అంటే అప్పుడు హాస్పిటల్కి వెళ్ళేవాళ్ళు కాదు కదా, అందువల్ల ఈ వైద్యాలు చేసేది అనమాట. వీటికైతే ఇంకొక పేరు కూడా ఉంది, అంటే పాములు, పాము చెట్టు మాదిరిగా పాములు మాదిరిగా ఉంటది అనమాట. అంటే పాము చెట్టు అని కూడా అంటారు అనమాట. అంటే సార్లు సార్లుగా ఎట్లాగా ఉన్నాయి చూడు, అందుకని పాము చెట్టు అని కూడా అంటారు అనమాట.
స్నేక్ ప్లాంట్ అని చెప్పని అంటారు. ఈ చూస్తున్నారు కదా, ఈ కర్తం చెట్లలో మలిచిపోండాయి, పుట్లల్లో ఎక్కువ ఉంటాయి. కాకపోతే బీళ్ళల్లో ఏంటంటే చెట్లల్లో ఉంటాయి ఎక్కువగా.
చెట్టు మొదట్లో ఎక్కువ మలుసుంటాయి.
తాటి చెట్టు ముట్లల్లో అంటే కలేకాయ పుట్లల్లో అలాంటి దగ్గర ఎక్కువ శాతం ఉంటాయి. కాకుంటే ఇవేంటంటే మేమైతే సోగలోనని చెప్పని అంటాము. అప్పుడు మా పెద్దోళ్ళు ఏంటంటే ఇప్పుడు అదే ఇందాక చెప్పాం కదా, వాడిసి
చెవు నొప్పి వచ్చినప్పుడు
శివుని పోసినప్పుడు వేస్తారు.
ఆ పొసురు అనేది చెవులో పోస్తారనమాట.
ఈ కాయలు అయితే ఇప్పుడు పచ్చగా ఉన్నాయి కదా, చూస్తున్నారు కదా, కాయలు పచ్చగా ఉన్నాయి. ఈ ఆరెంజ్ కలర్లో వస్తాయి అన్నమాట పండితే కాయలు. వీటికి పండ్ల దోరకాయగా ఉన్నాయి.
పండ్ల పచ్చికాయ.
ఇక్కడైతే ఆరెంజ్ కలర్లో ఉన్నాయి చూడండి కాయలు ఎలా ఉన్నాయో ఇయేనన్నమాట. అంటే ఇప్పుడు ఈ పక్కన ఉన్ని అయితేను ఇప్పుడు మనం ముందు చూసింది అందులో లేవు, ఇప్పుడు ఈ పక్కన చూసాం కాబట్టి ఈ పక్కన అయితే చూడండి ఎలా ఉన్నాయో. ఇక్కడ బాగా మస్తుగా కాయలు ఆరెంజ్ కలర్లో అయితే ఎలా ఉన్నాయో చూడండి. ఇదేనన్నమాట, ఇలా ఉంటాయి. ఈ ప్లాంట్ వచ్చి రెండు మూడు రకాలుగా ఉంటుంది. ఈ ప్లాంట్ స్నేక్ ప్లాంట్ అంటే ఒకటి పెద్దదిగా ఉంటుంది, ఎడలపుగా ఉంటాయి అన్నమాట. దానికి రకరకాలుగా ఉంటాయి. కొన్ని ఇండ్ల మీద వేసుకొని ఉంటారు, చిన్నవి మన ఇంటి ముందు వేసుకొని ఉంటారు అనమాట. చిన్నవి చిన్నవి అంటే చిన్నవి కాదు, పెద్ద ఎడలపుగా ఉంటాయి పట్టలాగా అవి అన్నమాట. అలాగా రెండు రకాలు ఉంటాయి. ఈరోజు అయితే ఈ కాయలు ఎలా ఉన్నాయో చూడండి. అంటే కాయలు పండుండే చెట్టు దొరకద్దా దొరకదా అనుకుంటున్నాను. ఈ పక్కనే ఉండింది, అందువల్ల అయితే చూపించేశాను. చూశారు కదా, ఈ గుబురు ఇక్కడే ఉండింది అనమాట.
ఉండిందంటే దావన్ పాత పాత చూసాము, ఎలాగైనా వీడియో తీయాలనుకున్నాము ఈరోజు అయితే. అంటే తెలియని వాళ్ళు కొంతమంది ఉంటారు కదా ఈ చెట్టు గురించి, అందుకని చేసామన్నమాట.
ఈ చెట్టు అయితే ఇది మామూలుగా అయితే ఇష్టపూరితమైన చెట్టు. ఇది ఎలాంటి పక్షులు అయితే ఏమి కుందేళ్ళు అయితే ఏమి ఈ కాయలను కూడా తినవు అసలు, ఇష్టపూరితమని. అంటే ఇది ఆయుర్వేదంలో వాడతారు, కానీ ఇది మనం ఇప్పుడు చేసుకునేది ఏం కాదు.
ఇప్పట్లో వాడము అనమాట, పెద్దవాళ్ళు తెలిసిన వాళ్ళు కాబట్టి
ఇప్పుడు వాడే అప్పుడు వాళ్ళు తెలుసు కాబట్టి దాన్ని ఎలా వాడాలో అది వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు అలా వాడేదన్నమాట ఈ చెట్టుని.
తెలుసు.
మా పక్క ఎక్కువగా ఉంటాయి ఇసుక ప్రాంతంలో, అడవులలో కూడా ఉంటాయి, కొండలల్లో కూడా ఉంటాయి. అయితే ఇలానే ఉంటాయి, ఆకులు అయితే ఉండవు.
ఈ మొక్క గురించి అయితే ఈ మొక్కను చూపించాం కదా, వీటికి దేనికి ఉపయోగపడేది అనేది చూపించాం కదా. మీకు దీని గురించి ఏమన్నా తెలుసుంటే మాకు కామెంట్ అయితే చేయండి. ఈ రోజుకైతే వీడియో ఇంతేను, మరొక వీడియో అయితే రేపు మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు.